పాటతో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న నటి షెఫాలీ jariwala ఆకస్మిక మరణం అందరినీ తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. రెండు వేల రెండు సమయంలో వచ్చిన ఈ సాంగ్ తో ఒక్కసారిగా సెలబ్రిటీగా మారిపోయింది షెఫాలి. దీని తర్వాత కొన్ని సినిమాలు, బిగ్ బాస్ రియాలిటీ షోలోనూ సందడి చేసింది. అలాగే సోషల్ మీడియాలోనూ మంచి ఫాలోయింగ్ పెంచుకుంది shefali jariwala. జూన్ ఇరవై ఏడున షెఫాలి ఉన్నట్లుండి కన్నుమూసింది. కార్డియాక్ అరెస్ట్తోనే ఆమె చనిపోయినట్లు ప్రచారం జరుగుతుంది. అయితే ముంబై పోలీసులు దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. shefali jariwala మరణించిన వెంటనే ముంబై పోలీసులు ఆమె మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం కూపర్ ఆసుపత్రికి పంపారు. శవ పరీక్ష నిర్వహించినప్పటికీ మరణానికి గల అసలు కారణం గురించి వారు ఇంకా వెల్లడించలేదు. తదుపరి వైద్య విశ్లేషణ కోసం వేచి ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ప్రాథమిక దర్యాప్తులో మాత్రం షెఫాలి మరణానికి కొన్ని వైద్యపరమైన కారణాలు ఉండొచ్చని తెలుస్తుంది. shefali jariwala ఎప్పటికీ అందంగా ఉండాలనే కోరికే ఆమె ప్రాణం మీదకి తీసుకొచ్చిందని తెలుస్తుంది. ఇందుకోసం నటి చాలా సంవత్సరాలుగా యాంటీ ఏజింగ్ ఇంజెక్షన్లు తీసుకుంటుందని సమాచారం. ఇందుకు సంబంధించిన మెడిసిన్స్ తో కొన్ని ఇంజెక్షన్లు షెఫాలి ఇంట్లో పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. ఇక శుక్రవారం ఇంట్లో కొన్ని పూజా కార్యక్రమాలు ఉండడంతో ఉదయం నుంచి షెఫాలి ఉపవాసంతో ఉందని తెలిసింది. ఖాళీ కడుపుతోనే యాంటీ ఏజింగ్ కు సంబంధించిన ఇంజెక్షన్ తీసుకోవడంతోనే కార్డియాక్ అరెస్ట్ అయి ఉంటారని వార్తలు వస్తున్నాయి. ఇక ఇంజెక్షన్ తీసుకున్న తర్వాత షెఫాలి పరిస్థితి ఆందోళనకరంగా మారిందని, ఆమె శరీరం అంతా బాగా వణికిపోయిందని, ఆపై స్పృహ కోల్పోయిందని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. పోస్ట్ మార్టం ల్యాబ్ నివేదికలు విశ్లేషించిన తర్వాత మరణానికి గల తుది కారణం తెలుస్తుందని పోలీసులు తెలిపారు. కాంటాలగా.